Hello friends, welcome back to our channel. Operation Sindoor తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత పెరిగింది. ఈ నేపథ్యంలోనే ఐదవ తరం యుద్ధ విమానాల గురించి చర్చ జరుగుతోంది. ఈ క్రమంలో రష్యా మరోసారి ఐదవ తరం Su-57G fighter jet ఎగుమతి వేరియంట్ను భారతదేశానికి అందించింది. ఈ ప్రతిపాదన భారతీయ వ్యవస్థల స్థానికీకరణ, ఏకీకరణను ఎంతగానో ఉపయోగపడుతుంది. భారతదేశ సూపర్ 30 జెట్ కోసం ప్రణాళిక చేసిన కీలక సాంకేతికతలను Su-57G కలిగి ఉంటుంది. వాటిలో GAN ఆధారిత AESA radar, భారతదేశం అభివృద్ధి చేసిన మిషన్ కంప్యూటర్ ఉన్నాయి. చర్య సూపర్ 30 ప్రోగ్రాంతో సారూప్యతను కలిగి ఉంటుంది. భారత వైమానిక దళం Su-57Gని దేశీయంగా అభివృద్ధి చేసిన air to air, air to surface ఆయుధ వ్యవస్థలతో సన్నద్ధం చేయడానికి వీలు కల్పించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇది రక్షణ తయారీలో భారతదేశం స్వావలంబన దిశగా చేస్తున్న ప్రయత్నాలకు అనుగుణంగా ఉంటుంది. Su-57G సమర్పణ సూపర్ 30 జెట్ సాంకేతికత చట్రంపై ఆధారపడి ఉంటుంది. ఇది IAF Su-30 MKI విమానాల అప్గ్రేడ్ వెర్షన్. గాలియం నైట్రేట్ ఆధారిత active electronic scanned array radar, Indian mission computer induction Su-57G సామర్థ్యాలను మెరుగుపరచడమే కాకుండా సూపర్ 30 జెట్లతో సారూప్యతను నిర్ధారించడం ద్వారా నిర్వహణ కార్యాచరణ లాజిస్టిక్లకు ఉపయోగపడుతుంది. ఈ అనుసంధానం Su-57G భారత సంతతికి చెందిన ఆయుధాలను దృశ్య పరిధికి మించి గాలి నుంచి గాలికి క్షిపణి, గాలి నుంచి ఉపరితల క్షిపణి వంటి వాటిని మోసుకు వెళ్లడానికి అనుమతిస్తుంది. సరఫరాదారులపై ఆధారపడ్డాన్ని తగ్గిస్తుంది. మేక్ ఇన్ ఇండియా చొరవతో సమకాలీకరించడం జరిగింది. భారతదేశం కోరుకుంటే తన అవసరానికి అనుగుణంగా Su-57Gలో మార్పులు చేసుకోవచ్చని రష్యా చెబుతోంది. సుఖోయ్ యుద్ధ విమానాలను తయారు చేసే కంపెనీలు కూడా దీనిని తయారు చేయగలవు. రష్యా కూడా తన సోర్స్ కోడ్ టెక్నాలజీని ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఈ ఐదవ తరం ఫైటర్ జెట్ ఐదవ తరం స్టెల్త్ ఫైటర్ జెట్ కలిగి ఉండవలసిన అన్ని లక్షణాలతో అమర్చబడి ఉంది. దీనికి స్టెల్త్ డిజైన్ ఉంటుంది. దీని కారణంగా ఆధునిక రాడార్ల ద్వారా దీనిని గుర్తించడం కష్టం. దీని రాకను శత్రువులు సైతం గుర్తించలేవు. ఈ ఫైటర్ జెట్లో అమర్చిన R-37M క్షిపణులు 400 కిలోమీటర్ల పరిధిని కలిగి ఉంటాయి. గురి పెట్టగలదు. ఇది రాఫెల్ కంటే ప్రాణాంతకమైన యుద్ధ విమానమని రష్యా చెబుతోంది. ఈ పరిణామాల మధ్య భారత వైమానిక దళం మౌలిక సదుపాయాల అభివృద్ధిపై కూడా దృష్టి సారిస్తోంది. తద్వారా Su-57G వంటి ఆధునిక యుద్ధ విమానాలు సమర్థవంతంగా నిర్వహించగలదు. విమానాల సంరక్షణ, శిక్షణ మౌలిక వ్యవస్థలు మరియు హ్యాంగ్లర్ల నిర్మాణం వంటి అంశాలలో వేగంగా ప్రగతి సాధించేందుకు ప్రభుత్వ రంగ సంస్థలతో పాటు ప్రైవేట్ రంగ సంస్థల సహకారాన్ని ప్రభుత్వం ప్రోత్సహిస్తోంది. Su-57Gను సమర్థవంతంగా వినియోగించడానికి అవసరమైన టెక్నికల్ మానవ వనరుల శిక్షణపై ప్రత్యేకంగా దృష్టి పెట్టేలా ఒక సమగ్ర కార్యాచరణ ప్రణాళిక రూపొందించబడుతోంది. దీని ద్వారా దేశీయ స్థాయిలో నైపుణ్యాల అభివృద్ధి జరగడం వల్ల భారత రక్షణ రంగంలో టెక్నాలజీ పరంగా మరింత స్వావలంబన దిశగా ముందుకు వెళ్ళగలదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.